హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ మనం ఉన్నటువంటి బిట్టు కనుక చూసుకున్నట్లయితే మన యొక్క మొదటి బిట్ అండి. మీకు గతంలో నేను తెలపడం అయితే జరిగింది. మన మొదటి మరియు రెండవ బిట్లో benivia ప్లస్ పెగాసస్ రెండు కలిపి స్ప్రే చేయడం జరిగిందని అయితే మీకైతే తెలిపాను. సో దాని రిజల్ట్ ఎలా ఉందో మనమైతే చూద్దాము. మనం స్ప్రే చేసింది వచ్చేసి లాస్ట్ మండే, ఇవాళ మళ్ళీ Monday. So last Monday 28th నాడు మనమైతే స్ప్రే చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు మండే. సో ఇవాళ డేట్ కనుక చూసుకున్నట్లయితే 6వ తారీఖు 10వ నెల 2025. సో 6వ తారీఖు 10వ నెల 2025. మనం కొట్టింది 28/9/2025 నాడు మనం కొట్టాము. ఈరోజు కనుక చూసుకున్నట్లయితే 6/10/2025. సో ప్రజెంట్ తోట ఎలా ఉంది క్లియర్గా మీకైతే చూపిస్తాను. ఒకసారి మీరు బ్యాక్ వీడియో అయితే చూడండి. సో ఒకసారి చూడండి అండి తోట ఏ విధంగా ఉందో. సో చాలా అద్భుతంగా, చాలా క్లీన్గా, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా బ్రహ్మాండంగా ఉంది. సో క్లీన్ గ్రోత్ అనేది కంటిన్యూస్ అవుతూ ఉంది. అదేవిధంగా మొక్క మీద చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా చిన్నపాటి ముడత కూడా లేదండి. సో దీనికి మనం వాడినటువంటి కాంబినేషను పెగాసస్ ప్లస్ benivia. సో ఈ పెగాసస్ ప్లస్ benivia రెండింటి కాంబినేషన్లో కొట్టాము. సో స్మూత్ గ్రోత్ ఉంది కంటిన్యూస్గా, అండ్ ఎటువంటి ముడత కానీ, ఎటువంటి పురుగు కానీ, దోమ ఉధృతి కానీ ప్రజెంట్ అయితే 1% కూడా కనబడతలేదు. ఇయాల్టికి 8 రోజులు అవుతుంది. సో చాలా అద్భుతంగా ఉంది రిజల్ట్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఒక్కసారి క్లియర్గా అయితే చూడొచ్చు. సో నేను ఎర్లీ మార్నింగ్ తీస్తున్నాను. సో కొంచెం మంచుకు మీకు ఎలా కనబడుతుందో మీకు ఒకసారి చూసుకోవచ్చు మీరు ఒకసారి. సో క్లీన్ గ్రోత్ అనేది కంటిన్యూస్గా వస్తూ ఉంది అండ్ సాఫ్ట్నెస్గా ఉంది. ఎటువంటి ముడత కానీ, ఎటువంటి నల్లి ప్రభావం కానీ, ఎటువంటి పురుగు ప్రభావం కానీ లేకుండా చాలా అద్భుతంగా ఉంది. సో ప్రజెంట్ అయితే మనం చెప్పినటువంటి ఈ combination benivia plus Pegasus combination అయితే 100% ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోవచ్చండి. చాలా అద్భుతంగా వస్తూ ఉంది. సో మనకు ఇంత క్లీన్నెస్ వచ్చినప్పుడు 100% వాడుకోవచ్చు. సో మనం ఇంకొక 4-5 డేస్ వరకు కూడా ఎటువంటి స్ప్రేలు కూడా చేస్తలేమండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇంకా పాట అవ్వాలి. దీనిపైన ఇప్పుడు కొట్టాల్సింది నెక్స్ట్ విశ్వ అనేటువంటి మందు. కానీ గడ్డి మొత్తం పుట్టుకొచ్చింది, ఇప్పుడు పాడు చేస్తాను నేను. సో పాటు అయిపోయిన తర్వాత మాత్రమే <coughs> విశ్వ కొట్టడం అయితే జరుగుతుందండి. సో పార్ట్ కంప్లీట్ అయ్యేంత వరకు నేను ప్రజెంట్ ఎటువంటి స్ప్రేలు కూడా దీనిపైన చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తలేను. సో చూసుకున్నట్లయితే చూడండి ఎంత క్లీన్నెస్గా ఉందో. సో ఇవాళకి 8 డేస్ అవుతుంది, మళ్ళీ ఇంకొక 3-4 డేస్ వరకు కూడా ఆగుతుంది. నేను చెప్పాను benivia ప్లస్ పెగాసస్ కొట్టిన తర్వాత దగ్గర దగ్గర 8 నుంచి 10 రోజుల వరకు ఎటువంటి ముట్టుకునేటువంటి అవకాశం అయితే ఉండదని కూడా మీకైతే తెలపడం అయితే జరిగింది. సో ఇక్కడ కూడా ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఎటువంటి ప్రభావం అయితే లేదు. ఇంకొక 3-4 రోజులు కూడా ఆగుతుంది, అప్పటిలోగా పాటు కూడా అయిపోవడం జరుగుతుంది.
తర్వాత తడి కట్టి విశ్వ అనేటువంటి స్ప్రేయింగ్ నేనైతే చేయడం అయితే జరుగుతుందండి. సో విశ్వ, అవని గోల్డ్, రక్షక్ ఈ మూడింటి కాంబినేషన్లో మనం అయితే స్ప్రే చేస్తాం తర్వాత. సో ప్రజెంట్ అయితే కనుక చూసుకున్నట్లయితే చాలా బ్రహ్మాండంగా ఉంది తోట అయితే. ఎటువంటి ముడత కానీ, ఎటువంటి నల్లి కానీ, పురుగు కానీ లేకుండా చాలా బ్రహ్మాండంగా వచ్చింది. సో ఈ కాంబినేషన్ ఏదైతే పెగాసస్ ప్లస్ benevia combination ఏదైతే ఉందో చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చండి. ఈ కాంబినేషన్లో 100% వాడుకోండి. ఏ చెట్టు చూసినా కానీ ఇదే విధంగా ఉంది. మీకు ప్రతి చెట్టు కూడా చూపిస్తాను, మీరు చూడండి. సో ప్రతి చెట్టు కూడా ఇదే రేంజ్లో ఉంది, ఇదే విధంగా మంచి క్లీన్ గ్రోత్తో వస్తూ ఉంది. సో మీకు క్లియర్గా నేను చూపిస్తున్నాను. ప్రతిసారి నేను ఈ బిట్లో మనం ఎక్కడైతే కూర్చుంటున్నామో ఇదే బిట్లో ఇక్కడ మనం కూర్చొని అయితే మనము వీడియో తీయడం అయితే జరుగుతుంది. సో ఇటు చూసుకున్నట్లయితే పొలం ఉంటుంది. నేను ఇక్కడే మందు కలిపినాను మీకు ప్రతిసారి కూడా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంత క్లీన్ గ్రోత్ అండ్ మంచి సైడ్ బ్రాంచెస్ చూడండి ఏ విధంగా మనకు పొడుచుకొస్తూ ఉందో. సో మంచి సైడ్ బ్రాంచెస్ తోటి వస్తూ ఉంది. అంటే చెట్టు అనేది పైకి బుష్గా పోకుండా సైడ్ బ్రాంచెస్ తోటి మనకు బ్రహ్మాండంగా రావడం అనేది జరుగుతూ ఉంది. సో ఇప్పటికైతే నాకు రిజల్ట్ అయితే చాలా బాగా అనిపించింది. ఈ యొక్క పెగాసస్ ప్లస్ benevia కాంబినేషన్ అయితే ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే కనబరిచింది. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ యొక్క 4వ స్ప్రేయింగ్ ఏదైతే ఉందో ఈ యొక్క పెగాసస్ ప్లస్ benevia ప్రతి ఒక్క రైతులు కూడా 100% వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉందండి. సో ఇంకొక విషయం దీంట్లో చెప్పాల్సింది ఏంటంటే ఈ యొక్క పెగాసస్ ప్లస్ benevia రెండింటి కాంబినేషన్లో కొట్టినప్పుడు నాకు ఆ నత్తలు ఏవైతే ఉన్నాయో ఆ నత్తలు కూడా మొత్తం కూడా చనిపోవడం జరిగిందండి. సో ఇదొకటి నాకు ప్లస్ అనిపించింది. సో నేను ఇంతకుముందు ఏ మందు కొట్టినా కానీ నత్తలనే చావలేదు. బట్ ఈ యొక్క పెగాసస్ ప్లస్ benevia రెండింటి కాంబినేషన్లో కొడితే నత్తలు కూడా కంప్లీట్గా చనిపోవడం అయితే జరిగిందండి. సో కాబట్టి ఒకవేళ నత్తల బెడద ఉన్నా కూడా 100% ఈ కాంబినేషన్లో మీరు కొట్టండి. నత్తలు అయితే కనుక మీరు నెక్స్ట్ 1-2 డేస్ తర్వాత వెళ్ళి చూడండి, నత్తలన్నీ కూడా పూర్తిగా చనిపోవడం అయితే జరుగుతున్నాయండి. సో నత్తలు అయితే ఒక్కటి కూడా మిగలలేదు, బ్రహ్మాండంగా చనిపోవడం జరిగింది ఈ కాంబినేషన్లో కొట్టినప్పుడు. సో పెగాసస్ ప్లస్ benevia actual నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నత్తలు వస్తాయని చెప్పేసి, బట్ నత్తలు కూడా కంప్లీట్గా చనిపోవడం జరిగింది. ఒక్కటి కూడా ఎక్కడ కూడా మిగలేదు. మొత్తం పొలంలో చూసుకున్న మొత్తం ఎక్కడెక్కడ పడిపోయి ఉన్నాయి 2 డేస్ తర్వాత వెళ్ళి చూస్తే. సో కాబట్టి ఈ యొక్క పెగాసస్ benevia కాంబినేషన్లో నత్తలు కూడా బ్రహ్మాండంగా చనిపోతున్నాయండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. సో ప్రజెంట్ అయితే మనం కొట్టినటువంటి కాంబినేషన్ పెగాసస్ benevia, దాని రిజల్ట్ అయితే ఈ విధంగా ఉందండి. మంచి రిజల్ట్ ఉంది, ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోవచ్చు అండి. Thank you. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.